ప్రధాని మోదీ భావోద్వేగానికి గురయ్యారు. తన తల్లిని గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకున్నారు. బీహార్లో జరిగిన ఆర్జేడీ కాంగ్రెస్ సభలో తన దివంగత తల్లిని తిడుతూ మాట్లాడిన వ్యాఖ్యలపై ప్రధాని మోదీ భావోద్వేగానికి గురయ్యారు.
बिहार में आरजेडी कांग्रेस के मंच से मेरी मां को गालियां दी गई। ये गालियां सिर्फ मेरी मां का अपमान नहीं है, ये देश की मां, बहन, बेटी का अपमान है।
మహిళల వ్యాపార నైపుణ్యాలు, స్వయం ప్రతిపత్తిని పెంచేందుకు బీహార్లో కొత్త సహకార కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. 20 లక్షల మంది మహిళలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఆ కార్యక్రమంలో రాహుల్ గాంధీ ఓట్ అధికారిక యాత్రలో భాగంగా బీహార్లోని దర్భంగలో ఓ కాంగ్రెస్ కార్యకర్త ప్రధాని మోదీ తల్లిని ఉద్దేశిస్తూ చేసిన అనుచిత వ్యాఖ్యలపై స్పందించారు. మోదీ ఈ క్రమంలోనే భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అమ్మే మన ప్రపంచం, ఆత్మగౌరవం. అలాంటి సాంప్రదాయం కలిగిన బీహార్లో కొన్ని రోజుల క్రితం జరిగిన ఘటనను నేను కానీ, బీహార్ ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ ఊహించలేదు. బీహార్లోని ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి చెందిన వారు నా తల్లిని దూషించారు. ఆ దూషణలు కేవలం నా తల్లికి మాత్రమే పరిమితం కాలేదు. దేశంలోని తల్లులు, సోదర సోదరీమణులు, కుమార్తెలను అవమానించినట్లయింది. ఆ మాటలు విని మీ అందరికీ బాధ కలిగిన విషయం నాకు తెలుసు. నా మనసులో ఎంతో బాధ ఉంది. బీహార్ ప్రజలకు కూడా ఇది ఎంతగానో బాధ కలిగిస్తుంది. అందువల్ల మీ అందరి ముందు ఈ బాధ చెప్పుకుంటున్నా. మీ ఆశీర్వాదంతో ఆ బాధ నుంచి బయటపడగలను అని ఆయన చెప్పుకొచ్చారు. రాజకుటుంబాల్లో పుట్టిన యువరాజులు పేద తల్లిల బాధలు, ఆమె కుమారుడు చేసిన పోరాటాలు అర్థం చేసుకోలేరంటూ రాహుల్, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ను ఉద్దేశిస్తూ మోదీ విమర్శలు గుప్పించారు. వారంతా గోల్డెన్ స్పూన్తో పుట్టారని, బీహార్లో అధికారం తమ కుటుంబాలకే దక్కాలనే స్వార్థంతో ఉన్నారని ఆరోపించారు. కానీ ప్రజలు ఈ పేద తల్లి కుమారుణ్ణి ఆశీర్వదించి ప్రధానిగా చేశారని గుర్తు చేశారు. దీన్ని నామదారులు జీర్ణించుకోలేకపోతున్నారని మోదీ దుయ్యబట్టారు.